అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి డిసెంబర్ 1 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ముత్యాలమ్మ దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు వచ్చి రామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం దొరుకుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా చక్కనైన మనస్తత్వం గలవారు, అందమైన రూపాన్ని కలిగిన వారు, సహనము, ధైర్యము, ఓర్పు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకోవచ్చండి. అలాగే వారు అత్యంత నమ్మకమైన స్నేహితులు కూడా. మరియు భాగస్వాములు వారు ఒకసారి మాట ఇస్తే, ఏదైనా ఒక బాధ్యత తీసుకుంటే దాన్ని నెరవేర్చడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వారి జీవితంలో స్థిరత్వాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆకస్మిక మార్పుల్ని వారు అంతగా ఇష్టపడరండి. వీరికి సహనం చాలా ఎక్కువ. ఎలాంటి కష్టానైనా పరిస్థితులనైనా ఓపికతో నిలబడతారు. తమ లక్ష్యాలను చేరుకోవడానికి నిరంతరం నెమ్మదిగా మరియు స్థిరంగా కృషి చేస్తారు. తాబేలు కుందేలు కథలో తాబేలులాగా నెమ్మదిగా అయినా విజయం సాధించడము వీరి యొక్క నైజం. వీరు కళల ప్రపంచంలో విహరించరు, ఎల్లప్పుడూ వాస్తవంలో జీవిస్తారు. వీరి ఆలోచనలు మరియు నిర్ణయాలు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. ప్రతి విషయాన్ని ఆచరణాత్మక కోణం నుండే చూస్తారు. శుక్రుని ప్రభావం వల్ల వీరికి కళల పట్ల, సంగీతం పట్ల మంచి అభిరుచి ఉంటుంది. అందమైన ప్రదేశాలను, వస్తువులు ఇష్టపడుతూ ఉంటారు. తమ చుట్టూ ఉన్న పరిసరాలను కూడా అందంగా, శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. మంచి భోజనాన్ని, జీవితంలోని సుఖాలను ఆస్వాదించడంలో వీరు ముందుంటారు. వీరు చాలా కష్టజీవులు, సోమరితనాన్ని ఇష్టపడరు. తాము నమ్మిన పని కోసము అంకిత భావంతో పనిచేస్తారు. వీరి కృషి చాలా, ఎందుకంటే అది ప్రణాళికాబద్ధంగా మరియు స్థిరంగా ఉంటుంది. వీరిలో ఉన్న అతిపెద్ద బలహీనత మొండి పట్టుదల. ఒకసారి ఒక విషయాన్ని నమ్మితే లేదా ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. ఇతరుల అభిప్రాయాలు అంత సులభంగా అంగీకరించరు. దీనివల్ల కొన్నిసార్లు మంచి అవకాశాలు లేదా సంబంధాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. వీరు భౌతిక వస్తువులకు, సంపదకు మరియు సుఖాలకు ఎక్కువ విలువిస్తారు. కొన్నిసార్లు వీరు ఎక్కువగా పాసివ్గా ప్రవర్తిస్తూ ఉంటారు.
తమకు ఇష్టమైన వ్యక్తులను లేదా వస్తువులను ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడరు. ఈ స్వభావం సంబంధాలలో సమస్యలకు దారితీయవచ్చు. జీవితంలో మార్పు సహజం, కానీ ఈ రాశి వారు మార్పును అసలు ఇష్టపడరండి. తమకు అలవాటైన సౌకర్యవంతమైన జీవనశైలి నుండి బయటకు రావడానికి చాలా ఇబ్బంది పడతారు. ఇది వారి ఎదుగుదలకు కొన్నిసార్లు ఆటంకంగా మారవచ్చు. కష్టపడి పనిచేసే తత్వం ఉన్నప్పటికీ కొన్నిసార్లు వీరు సౌఖ్యం మరియు విలాసాలకు అలవాటు పడిపోయి సోమరులుగా మారే ప్రమాదం అయితే ఉంది. తమ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావటానికి ఇష్టపడకపోవడమే దీనికి కారణం. సంబంధాల విషయంలో ఈ రాశి వారు చాలా నమ్మకంగా, ప్రేమగా మరియు అంకిత భావంతో ఉంటారు. తమ భాగస్వామికి రక్షణగా నిలుస్తారు. ఇక వారికి కావాల్సిన అన్ని సుఖాలను, సంతోషాలను అందించాలని కోరుకుంటూ ఉంటారు. అయితే వారి మొండితనం కొన్నిసార్లు భాగస్వామికి ఇబ్బంది కలిగించవచ్చు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము భూతత్వ రాశులైన ఈ రాశి వారికి ఇక ఇతర రాశుల వారికి చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే రాశుల వారికి కూడా స్థిరత్వము, ప్రాక్టికాలిటీ మరియు విశ్వసనీయత ఉంటే లక్షణాలు ఉంటాయి. అలాగే జలతత్వ రాశులైన కర్కాటక, వృశ్చిక, మీన రాశుల వారు కూడా వీరికి మంచి భాగస్వాములుగా ఉంటారు. ఎందుకంటే జలతత్వ భూతత్వానికి పోషణను అందిస్తుంది. ఇక వాయుతత్వ రాశులైన మిథున, తుల, కుంభరాశుల వారికి స్వేచ్ఛ, మార్పు, కొత్తదనం అంటే ఇష్టం. ఈ రాశి వారి స్థిరమైన స్వభావాన్ని పూర్తి భిన్నంగా ఉంటుంది. అలాగే అగ్నితత్వ రాశులైన మేష, సింహ, ధనుసు రాశుల వారు కూడా దూకుడు ఆవేశము వృషభ రాశి వారి ప్రశాంతత స్వభావానికి నచ్చకపోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారము వీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కూడా కలగవచ్చు, మానసిక క్షోభం గురయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే మీ జీవితంలో చాలా ఉంది. పురుషులైనప్పుడు కూడా లేకపోతే స్త్రీలైనప్పుడు కూడా ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీరు తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారము రేపటి రోజున ఎల్ అనే అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీని ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కూడా కావచ్చు, ఈ అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు అంశలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు ఎదురుకొస్తాయి. మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీ కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు 1-2 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యలతో చిక్కుకుంటారు. ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో మనం షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లే అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలనే దాని గురించి పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకొని ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారితో ఈ రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. అలాగే ఏ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ యొక్క జీవితంలో కనుక ఉంటే, కొత్తగా వచ్చినట్లయితే, మీ బంధువులు ఉన్నట్లయితే, లేకపోతే పనిచేసి చూడడం ఉన్నట్లయితే వారితో చాలా జాగ్రత్తగా ఉంటే ఉత్తమం. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేని ఎటువంటి రహస్యాలను కానీ వారితో అస్సలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా డబ్బు అప్పుగా ఇవ్వటం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయడం వల్ల కావచ్చు, ఇటువంటి వ్యవహారాలు కూడా మీరు చాలా జాగ్రత్త పాటించడం చాలా అంటే చాలా అవసరం అండి. కాబట్టి ఏ అని పేరు మొదలయ్యే స్త్రీలతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరంటే కనుక ఆర్ అనే అక్షరంతో మొదలయ్యేవారు. ఈ పేరుతో మొదలయ్యేవారు స్త్రీలైనా పురుషులైనప్పుడు కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో చాలా అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఒకవేళ ఈ రాశి వారు పురుషులైతే కనుక రేపటి రోజున మొదలైన ఈ పేరు మొదలైన 3 అక్షరాలతో మొదలైన వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ప్రయత్నం దూరంగా ఉండా ప్రయత్నం చేయండి. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతూ ఉంటారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే వినియోగదారులుగా కూడా మీ జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ వ్యక్తులకు అట్రాక్ట్ అవ్వగాలంటే మాత్రం మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా ఈ 3 అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా వీరి జాతకంలో ఉన్నాయి. అంటే వీరు పెళ్ళైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ జాతకం ప్రకారం కుటుంబ సభ్యులతో ఇటువంటి అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు మాత్రం అవమానపరచకండి. అంటే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తిని చెడు కోరుకునే వ్యక్తి అనే విషయం మనకు బాగా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రం ఒక చెడు కోరుకునే వ్యక్తులుగా మీకు పనిచేస్తే కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటూ ఉంటారు. మీ కుటుంబ సభ్యులు మినహా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. ఎటువంటి అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలతో గొడవలు పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం వంటివి అస్సలు చేయకండి. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మాత్రం సరైన మంచిది, క్రమమైన పద్ధతి. మరి రేపటి రోజున ఈ స్త్రీలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మాత్రం చెప్పదగిన సూచన. లేకపోతే సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారు చేయకూడని పనులు చీపురును లక్ష్మీదేవి సమానంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయాల్లో చీపురు కాళ్ళతో తన్నకూడదు, తొక్కకూడదు. వీటిని ఇంటిని శుభ్రపరిచేటప్పుడు పవిత్రంగా భావించాలి. చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచాలి. ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు. ఇలా చేస్తే అప్పులు పెరుగుతాయి. శనిదేవుని ఆహ్వానించినట్లు అవుతుంది. ఇంటికి వచ్చే అతిథులు చీపురును చూడకూడదు. వారికి కనపడకూడకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఇక చీపురును ఇంట్లో బెడ్ కింద, సోఫా కింద, కుర్చీ కింద, డైనింగ్ టేబుల్ కింద అస్సలు పెట్టకూడదు. ఇలా పెడితే ఇంట్లో డబ్బు విలువదు అనుకోని గొడవలు జరుగుతూ ఉంటాయి.
చీపురుకు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలండి. ఈ విధంగా ఈ రాశి వ్యక్తులు తమ ఇంట్లో నీటిని వృధా చేయకూడదు. నీటిని పొదుపుగా వాడుకోవాలి. నీటిని వృధా చేస్తే డబ్బులు కూడా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే నీటి నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. నీటిని వృధా చేస్తే డబ్బు నిలవక ఆర్థిక కష్టాలు వస్తాయి. భవిష్యత్తులో ధనవంతులు కూడా పేదవారుగా మారుతారు. కాబట్టి ఇప్పటి నుంచి నీటిని వృధా చేయకుండా అవసరం తగ్గట్టుగా వాడుకోవాలి. శ్రీ మహావిష్ణుమూర్తి జలం నుంచే వచ్చారు కాబట్టి నారాయణుడు మహాలక్ష్మీదేవి నీటి ఉండే ఉద్భవించారు. పద్మపురాణంలో సాక్షాత్తు ఇదంతా చెప్పబడిందండి. కాబట్టి స్త్రీలు లక్ష్మీనారాయణలను ఇష్టమైన నీటిని వృధా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షానికి దూరంగా అవుతున్నట్లు సంకేతం. ఇక మరొక తప్పు ఏంటంటే కనుక ఇంట్లో ఉన్న ఆహారం ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా లక్ష్మీ కటాక్షం అనేది జరుగుతుంది. ప్రతి వ్యక్తి తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికే చూస్తారు. అయితే ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఇంట్లో నుంచి మీరే బయటకు పంపిన వాళ్ళు లక్ష్మీదేవిని అవుతారు. కాబట్టి ఆహారాన్ని ఉపయోగించే విషయంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. రేపటి రోజు మీకు కుదిరితే నా స్వామి యొక్క శివాలయంకి వెళ్ళి పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకోవడము, పరమేశ్వరుని యొక్క దర్శనం చేసుకోవడము మీకంతా కూడా రేపటి రోజున శుభదాయకంగా ఉండబోతుంది. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.